హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆలయంలో హనుమంతుడి నాభి నుండి నీరు. ఈ ఆలయం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రామస్మరణ ఎక్కడ జరుగుతుందో అక్కడ ఉంటాడని విశ్వాసం. రామ అని అంటే చాలు తన భక్తుల కష్టాలన్నిటినీ తొలగిస్తాడని నమ్ముతారు. అందుకే హనుమంతుణ్ణి సంకటమోచనుడు అని కూడా అంటారు. భారతదేశంలో అనేక హనుమంతుడి ఆలయాలున్నాయి. వాటిల్లో ఒక ఆలయం వెరీ వెరీ స్పెషల్. ఆ ఆలయంలో హనుమంతుడు భక్తుల వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తాడని విశ్వాసం. హనుమంతుడి ఈ ఆలయం మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో ఉంది. ఈ ఆలయం పేరు jamsavli ఆలయం. దాదాపు వంద సంవత్సరాల క్రితం నాటి ఈ ఆలయం దాదాపు ఇరవై రెండు ఎకరాల స్థలంలో నిర్మించబడింది. హిందూ మతంలో హనుమంతుడికి విశిష్ట స్థానం ఉంది. రామభక్త హనుమాన్ విజయప్రదాతగా ఆదరిస్తారు. ఇంకా చెప్పాలంటే హనుమంతుడికి గుడి లేదా విగ్రహం లేని ఊరు ఉండటం బహు అరుదు. కలియుగంలో కూడా పిలిస్తే పలికే దైవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించబడుతున్నాడని చిరంజీవిగా వరం పొందిన హనుమంతుడు కలియుగంలో కూడా సజీవంగా ఉన్నాడని కూడా నమ్మకం. తనను భక్తి శ్రద్ధలతో పూజిస్తే భక్తులు కోరిన కోరికలు తీర్చే దైవం. ఇప్పుడు ఈ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చెయ్యరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న హనుమాన్ భక్తులంతా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఆలయంలో కొలువైన హనుమంతుడి దర్శనం కోసం రోజు భారీ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక మంగళ శనివారాల్లో భక్తుల సంఖ్య మరింత అధికంగా ఉంటుంది. ఈ ఆలయంలో హనుమంతుడి విగ్రహం ఒక పెద్ద రావి చెట్టు కింద ఉంటుంది. అది కూడా విశ్రాంతి తీసుకుంటున్న ఆంజనేయ స్వామి రూపంలో ఉంటుంది. దీనికి స్థానికులు ఒక కథ చెబుతారు. రావణుడితో జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు సంజీవిని కోసం హనుమంతుడు వెళ్తాడు. అలా సంజీవిని పర్వతాన్ని తీసుకొని హనుమంతుడు తిరిగి వస్తున్నప్పుడు ఈ ప్రదేశంలో విశ్రాంతి తీసుకున్నాడని నమ్ముతారు. నిద్రిస్తున్న హనుమంతుడి విగ్రహం పద్దెనిమిది అడుగుల పొడవు ఉంటుంది. హనుమంతుడి తలపై వెండి కిరీటం ఉంటుంది.
ఈ ఆలయంలో నిద్రిస్తున్న హనుమంతుడి విగ్రహం నాభి నుండి నీటి ప్రవాహం నిరంతరం ప్రవహిస్తుంది. ఈ నీటి ప్రవాహం ఎక్కడి నుండి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఇక్కడికి వచ్చే భక్తులు ఈ నీటిని ప్రసాదంగా స్వీకరిస్తారు. హనుమంతుడి విగ్రహం నాభి నుండి ప్రవహించే నీరు చాలా అద్భుతంగా ఉంటుందని నమ్మకం. ఈ నీటికి చర్మ, మానసిక వ్యాధులను నయం చేసే అద్భుత శక్తి ఉంది. ఈ ఆలయానికి వచ్చే అనారోగ్యంతో బాధపడేవారు ఆరోగ్యం సంతరించే వరకు ఈ ఆలయ ప్రాంగణంలో ఉంటారు. భారీ సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుంటారు. వ్యాధులు నయం చేయడానికి కేవలం హనుమంతుడి నాభి నుండి వచ్చే నీరు మాత్రమే ఇవ్వబడుతుంది. ఎటువంటి మందులు, ఇతర వైద్య సహాయం అందదు. అయినప్పటికీ వ్యాధుల నుంచి ఉపశమనం పొంది సంతోషంగా తిరిగి వెళ్తారు భక్తులు. ఆలయంలో హారతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హారతిలో వెలువడే శబ్దం వల్ల భక్తులకు సుఖశాంతులు కలుగుతాయి. శని మంగళవారాల్లో హనుమంతుణ్ణి పూజించడం, ప్రత్యేక కర్మల్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మంగళవారం, శనివారం కాకుండా వారంలోని ఇతర రోజుల్లో కూడా భక్తుల సందర్శనానికి వస్తారు. ముఖ్యంగా ఆదివారాలు, సెలవు దినాల్లో కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇక ఈ వీడియోలో అయితే హనుమంతుడి నాభి నుండి నీరు వచ్చే ఆలయం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. Thank you for watching this video.